ఆల్కహాల్, మద్యం తాగడం ఆపేస్తే మీ శరీరంలో ఏ మార్పులొస్తాయో తెలుసా మీకు? మీరు మద్యం తాగడం ఆపేస్తేనండి మీ లివర్ ఆరోగ్యం మెరుగుపడుద్దండి. మీరు మద్యం గాని తాగితే లివర్ పాడైపోద్ది. మీరు మద్యం తాగడం ఆపేస్తే మీ మానసిక ఆరోగ్యం చాలా మెరుగుపడుద్దండి. దానివల్ల మీ థింకింగ్ బాగా క్లియర్‌గా అవుద్ది. మీ మూడ్ ఇంప్రూవ్ అవుద్ది. మీ ఎమోషనల్ స్టెబిలిటీ బాగా పెరుగుద్దండి. మీరు కనుక మద్యం తాగితే మీకు యాంగ్జైటీ, డిప్రెషను, మూడ్ స్వింగ్స్ ఇలాంటివి వచ్చండి మీ మానసిక ఆరోగ్యం పాడైపోద్దండి. మద్యం తాగడం ఆపేస్తే మీ నిద్ర నాణ్యత, క్వాలిటీ పెరుగుద్దండి. దానివల్ల మీ ఎనర్జీ లెవెల్స్, ప్రొడక్టివ్ లెవెల్స్ కూడా పెరుగుద్దండి. ఈ మద్యం తాగితేనండి ఏదో కొంచెం మగతొచ్చి నిద్ర వచ్చినట్టు అనిపిస్తది కానీ మీ డీప్ స్లీప్ సైకిల్స్ ఎఫెక్ట్ అయిపోయండి. మీకేంటంటే లేచిన తర్వాత టైర్డ్‌గా ఆహ్, రెస్ట్ లేనట్టు ఉంటదండి. మద్యం తాగడం ఆపేస్తేనండి మీరు బరువు కూడా తగ్గుతారండి. ఈ మద్యం ఎక్కువ తాగితే దాంట్లో ఎంప్టీ క్యాలరీస్ ఉంటాయండి. దానివల్ల బరువు కూడా పెరిగిపోతారండి మీరు. మీరు మద్యం తాగడం ఆపేస్తే మీకు చాలా దీర్ఘకాలిక జబ్బులు, క్రానిక్ డిసీజెస్ తగ్గుతాయండి. మీరు గనక మద్యం తాగితే మీకు గుండెపోటు, పక్షవాతం, హై బీపీ, కొన్ని రకాల క్యాన్సర్‌లు కూడా వస్తాయండి. మీరు మద్యం తాగడం ఆపేస్తే మీ ఇమ్యూన్ సిస్టమ్ బాగా పనిచేసి మీకు ఇన్ఫెక్షన్స్, జబ్బులు రాకుండా కూడా కాపాడుద్దండి. మీరు గనక మద్యం తాగితేనండి మీ రోగనిరోధక వ్యవస్థ తక్కువ పనిచేసి మీకు అస్తమానం ఇన్ఫెక్షన్‌లు ఏదో ఒకటి జబ్బులు వస్తా ఉంటాయి. మీరు మద్యం తాగడం ఆపేస్తే మీకు చాలా డబ్బులు కూడా సేవ్ అవుతాయండి. ఎందుకంటే మద్యం తాగడం చాలా ఎక్స్‌పెన్సివ్ హ్యాబిట్ అండి. మీరు మద్యం తాగడం ఆపేస్తే మీ లైఫ్‌ని మళ్ళీ మీ కంట్రోల్‌లో బ్యాక్‌లో మీరు తీసుకోగలుగుతారండి. దానివల్ల మీ గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. మీరు లైఫ్‌ని ఒక క్లారిటీ, పర్పస్‌తో బతకగలుగుతారండి. మీరు మద్యం, ఆల్కహాల్ తాగటం ఆపేయండి.